శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడండి. నిన్ననే చెప్పుకున్నాము, కర్తయే కారణము కానీ కర్మ కాదు. కారణము కర్త అండి, కర్మ కాదు. అంటే మనం చేసే పనుల వల్ల, కామం వల్ల వస్తాయి అని అనుకుంటే పొరపాటు. సృష్టిను సృష్టి కూడా కర్తపై ఆధారపడుట సాధ్యము కానీ కర్మపై ఆధారపడుట జరగదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇవన్నీ, మూలమైనటువంటి పాయింట్స్ చెప్తున్నారు మాస్టర్. సృష్టి కూడా కర్తపై ఆధారపడట సాధ్యం కానీ కర్మపై ఆధారపడుట జరగదు. ఈ జగత్తునకు ఒక కర్త లేడు అంటారు కొంతమంది. ఏమంటారండి? ఈ జగత్తునకు ఒక కర్త లేడు, కామము అను కర్మపై ఆధారపడి జగత్తు పుట్టుచున్నది అని నమ్మువాడు పాపాత్ముడగు అసురుడగుడని అసురుడు అగునని గీతలో కృష్ణుడు వివరించెను. అంటే కర్త లేడు అంటే భగవంతుడు లేడు. నాస్తికులు అంటారు కదండి, ఈ జగత్తుకు ఒక కర్త లేడు, కామము అను కర్మపై ఆధారపడి జగత్తు పుట్టుచున్నది అని నమ్మేటువంటి వాడు పాపాత్ముడైనటువంటి రాక్షసుడు, అసురుడు అంటే రాక్షసుడు అని గీతలో కృష్ణుడు వివరించెను అని మాస్టర్ చెప్తున్నారు. మృత్యుని మనుమడైన venudu మున్నగు దురాత్ములు కర్మ వలన జగత్తు పుట్టినదని నమ్మవచ్చును గాని మిగిలిన వారందరూ కర్త వలన పుట్టినదని ఏ తెలియవలేను. venudu అంటే మనం చూసాం, venudu అనేటువంటి దుష్టుడైనటువంటి రాజు. దేవుడు ఎక్కడున్నాడయ్యా, నన్నే పూజించండి అంటాడు దే venudu. అంటే నాస్తికులకు ప్రతీక venudu కనుక అతను అలాంటి వాళ్ళు, ఆ venudu లాంటి వాళ్ళు కర్మ వలన జగత్తు పుట్టింది వాళ్ళ అలాంటి వాళ్ళు నమ్మితే నమ్మచ్చు, మిగిలిన వారందరూ కర్త వలన పుట్టినది అంటే భగవంతుడి వలన పుట్టినది అనే తెలియాలి అని అంటున్నారండి. అట్లు తెలుసుకొని వారికి మాత్రమే దేవుడు ప్రసన్నమగును, వరములను ఇచ్చును. కర్మను నమ్మిన వారికి వరములు ఒసంగడు. కర్తను నమ్మిన వాళ్ళకి వరాలు వస్తాయండి, కర్మను నమ్మిన వాళ్ళకి వరములు ఒసగడు. మాస్టర్ చెప్తున్నారు, కేవలము కర్మఫలము తప్ప మరి ఒకటి లేదని వాదించువారు వేదవాత రతులు. పసుపు సున్నము కలిపినచో ఎరుపు పుట్టినట్లు కర్మ వలన జగత్తు పుట్టినదని చార్వాకాదులు వాదించిరి. ఇందులో ఎవరున్నారయ్యా? చార్వాకులు మొదలగు వాళ్ళు ఏమన్నారు? అయ్యా కర్మ వలన పుట్టింది అంతేగాని ఒకళ్ళ వల్ల పుట్టల, కర్త ఎవరు లేడు. పసుపు సున్నం కలిపామనుకో ఎరుపు పుడుతుంది. అట్లాగే కర్మ వలన జగత్తు పుట్టినదని చార్వాకాదులు వాదించిరి. ఇందు సత్యము లేకపోలేదు. మాస్టర్ అంటున్నారు సత్యం లేకపోలేదు, కానీ అంతేగాని నిజమేగా, పసుపు సున్నం కలిపితే ఎరుపు పుడుతుందిగా. కానీ పసుపును సున్నమును తయారు చేసి కలుపుటకు తన వంటి వాడు ఒకడు పూర్వము ఉండవలెనని కూడా తెలియని మూర్ఖులు వారు అంటున్నారు మాస్టారు.
పసుపు సున్నం కలిపితే ఎరుపు పుడుతుంది, కానీ ఆ రెండు కలపటానికి ఒకడు ఉండాలిగా. అట్లాంటి వాడు ఒకడు ఉండాలనేటువంటిది కూడా తెలియనటువంటి మూర్ఖులు వీళ్ళు అని మాస్టర్ అంటున్నారండి. అట్టి దురాత్ములు ధర్మమున వ్యామోహపడుదురు. దానిని దాటి ధర్మము అవలంబించు వారికి భగవంతుడు ప్రసన్నుడై వరములిచ్చును. వరములంటే ఏంటండి? వరములనగా తమకు కావలననుకొను ప్రయోజనములు. అవి మరి ఒకని ఆశ్రయించినచో సిద్ధించును గాని ఇతరులతో సంబంధము లేక కర్మాచరణము చేసినచో సిద్ధింపవు. పెండ్లి అనునది వధూవరులు ఒకరినొకరు ఆశ్రయించుట వలన సంభవమగును గాని సొంతముగా ఒకళ్ళనొకళ్ళు ఇద్దరు ఆశ్రయిస్తే పెళ్లి జరుగుతుంది కానీ సొంతంగా చేసుకున్నచో జరగదు. అట్లే బిడ్డలు పుట్టుట మొదలగునవి. వరములనగా ఇట్టివే. ఇవి సర్వ జగత్కర్త అయిన వాసుదేవుని వివిధ రూపములను ఆశ్రయించుట వలన మాత్రమే సిద్ధించును. వరాలు ఎట్లా వస్తాయి? సర్వజగత్కర్త అయినటువంటి వాసుదేవుడు భగవంతుడున్నాడే, అతని వివిధ రూపములను ఆశ్రయించుట వలన మాత్రమే సిద్ధిస్తుంది. ఇట్టి పెద్దల అనుభవము వలన లోకహితుడగు వాసుదేవుడు లేడనుట పొసగదు. అందువల్ల భగవంతుడు లేడు, ఇక్కడ వాసుదేవుడు అంటున్నారండి. ఆయన ఎవరు, ఎలాంటి వాడు? లోకహితుడు. పెద్దల అనుభవం ఏం చెబుతోంది? లోకహితుడగు వాసుదేవుడు లేడనుట పొసగదు, కుదరదయ్యా, ఆయన లేడంటం కుదరదు. మునులు తపస్సులు చేయుట అనగా అర్థమేమి? పూజ చేయుట అనగా ఎవనిని గూర్చి? లోకసేవ అనగా ఎవని పాదసేవ? సంసార జీవులు కూడా స్వలాభమునకై లోకసేవ చేయక తప్పదు. వారు జీవుల రూపమున అంతర్యామిగా ఉన్న భగవంతుని చరణములను సేవించుచున్నారు. దానిని క్రమముగా దర్శింపగలిగిన కారణముననే పూర్వజన్మల దుస్సంస్కార రూపములుగా బాధించుచున్న సంసారమును భయంకర తాపమును పోగొట్టుకొనుచున్నారు. ఇట్టి జ్ఞానముతో కూడిన సేవతో నిండిన జీవితమే విష్ణుపాదమునందు పుట్టిన గంగ అగుచు మనసునందలి పాపములను క్షాళనము చేయును. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. కనుక ఇట్లాంటి జ్ఞానం ఉండాలి. ఎవరు? కర్త ఉన్నాడయ్యా, దీనంతటికీ చేసేటువంటి వాడు భగవంతుడున్నాడు, ఇదంతా జరిపించేటువంటి వాడు భగవంతుడున్నాడు. ఈ జ్ఞానం ఉందే, ఈ జ్ఞానంతో కూడిన సేవతో నిండిన జీవితము అది ఎలా ఉంటుందండి? ఈ జ్ఞానముతో కూడిన సేవతో నిండిన జీవితము విష్ణుపాదమందు పుట్టిన గంగ అగుచు, శ్రీ మహావిష్ణు భగవంతుడు అంతర్యామి, కనుక ఆ విష్ణుపాదమునందు పుట్టిన గంగ అగుచు మనస్సునందలి పాపములను క్షాళనము చేయును. ఇంకా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నారండి. నారాయణుని పాదమూలమే తన నివాసముగా తెలియవలెను. ఇది మనం ధ్యానించాల్సిన విషయం అండి. నారాయణుని భగవంతుడి పాదమూలం ఉంటుందే, అది మన నివాసంగా తెలియాలట. ఒకసారి ధ్యానిద్దాం అందరం. భగవంతుడి పాదము, అన్నమాచార్యుల వారు అన్నారు కదండి, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానడి పాదము, కామిని పాపము కడిగిన పాదము పాము తల నిడిన పాదము. అంటే సామాన్యమైనటువంటి పాదమా అది? బ్రహ్మాది దేవతలందరూ కూడా నిరంతరము అర్చించేటువంటి పాదము, బలితల మోపిన పాదము, కాళీయుని పడగలపై నాట్యమాడినటువంటి పాదము, పరమయోగులకు పరిపరి విధముల వరమొసగడిని ఈ పాదము అంటారు అన్నమాచార్యుల వారు. కనుక అంతటి వరాలనిచ్చేటువంటి ఆ దివ్యమైన పాదము, ఆ పాదమూలమే తన నివాసముగా తెలియవలెను. ఆ పాదమూలం దగ్గర మనం ఉన్నామని ధ్యానం చేయండి. పాదమూలమనగా పాదముల క్రిందనున్న భూమి. మాస్టర్ చెప్తున్నారండి. పాదమూలం అంటే ఏంటి? పాదమూలము అనగా పాదముల క్రిందనున్న భూమి. తన నివాసమైన భూమి విష్ణుపాద మూలముగా ధ్యానించవలెను. ఆ తన నివాసమైనటువంటి ఆ భూమిని ఎట్లా ధ్యానించాలండి? విష్ణుపాద మూలముగా ధ్యానించాలి. మనం ఎక్కడుంటున్నామో అక్కడండి మన నివాసమైనటువంటి భూమిందే ఇది విష్ణుపాద మూలముగా ధ్యానించాలి. భూమిపై పాదములు పెట్టి నడుచుతున్న వారందరూ నారాయణుని మూర్తులుగా తెలియవలెను. మరి భూమిపై పాదం పెట్టిన వాళ్ళు చాలామంది వేరే వాళ్ళు ఉన్నారు కదండి. కాదు, వాళ్ళందరూ నారాయణ మూర్తులు. భూమిపై పాదములు పెట్టి నడుచుతున్న వారందరూ నారాయణుని మూర్తులుగా తెలియవలెను. అట్లు ధ్యానించిన వాని మనస్సునందలి మలినములు తొలగును. ఇట్లా ధ్యానిస్తే ఏమొస్తుందండి? మాస్టర్ చెప్తూ ఉన్నారు. అట్లా ధ్యానించిన వాళ్ళకటండి మనస్సులో ఉన్న మలినములు తొలగుతాయట. పెద్దలు నడిచిన వైరాగ్య మార్గము అలవడును. ఆ వైరాగ్య మార్గం చక్కగా అలవడుతుందట. సృష్టితత్వము బోధపడుట ఆరంభించును. ఆ సృష్టితత్వం ఏంటి, భగవంతుడేంటి, ఇదంతా బోధపడటం ప్రారంభిస్తుంది. తనకు తానే ధైర్యముగా నిలుచు ధారణ కలుగును. మనకి చక్కటి ధైర్యం వస్తుందటండి. ఎవరి మీద ఆధారపడకుండా తనకు తానే ధైర్యముగా నిలుచు ధారణ కలుగును. ధైర్యమునకు కారణములు మనకన్నా వెలుపల వేరుగా ఉన్నవన్ను భ్రాంతి తొలగును. ధైర్యానికి మన లోపలే ఉంది ధైర్యం, ఇంకెక్కడో వేరే ఎవరో ఉంది, ఎక్కడ దగ్గర ఉంది బలానా సైకాలజిస్ట్ దగ్గర ఉంది, బలానా డాక్టర్ దగ్గర ఉంది కాదండి, మన లోపలే ఉంది ధైర్యం అని తెలుస్తుంది మనకి. ధైర్యమునకు కారణములు మనకన్నా వెలుపల వేరుగా ఉన్నవని భ్రాంతి తొలగును. దానితో విశేష సామర్థ్యము కలుగును. అమ్మో, చాలా చక్కటి సామర్థ్యం, విశేషమైన గొప్ప సామర్థ్యం మనకు వస్తుందటండి ఇట్లా గనక ధ్యానం చేస్తే. దానితో విశేష సామర్థ్యము కలుగును. దానిని పొందినవాడు మహత్తర సంసార దుఃఖము పొందడు అంటున్నారు మాస్టారు. కనుక దీనికి అన్నిటికీ ఇవన్నీ రావాలంటే ఏం చేయాలి? నారాయణుని పాదమూలమే తన నివాసముగా తెలియవలెను. పాదమూలమనగా పాదముల క్రింద ఉన్న భూమి, తన నివాసమైన భూమి విష్ణు పాదమూలముగా ధ్యానించవలెను. భూమిపై పాదములు పెట్టి నడుచుతున్న వారందరూ నారాయణమూర్తులుగా తెలియవలెను అంటున్నారండి మాస్టారు. మనకు కనిపించున్నది జీవులతో కూడిన జగత్తు, దానికి ఆధారము అది కాజాలదు. అంటే జగత్తుకు ఆధారం ఏంటి? జగత్తుకు ఆధారం జగత్తే అంటే కాదంటున్నారు. అట్లా ఎట్లా కుదురుతుందండి? దానికి ఆధారం అది కాదా, అది కాజాలదు. అందు అంతర్యామి దానికి ఆధారము. అన్ దానిలో ఉన్న అంతటా నిండి ఉన్న జగత్తంతటా నిండి ఉన్న అంతర్యామి ఉన్నాడే భగవంతుడు, అతడు దానికి ఆధారం. జగత్తు నిలవటానికి ఆధారం, జగత్తుకు ఆధారమైనటువంటి వాడు. అతని యందు జీవులు జీవించుచున్నవి కనుక అతడు వానికి ఈశ్వరుడు. అంటే అతని యందు జీవులన్నీ జీవిస్తూ ఉన్నాయండి, అందువల్ల వాటికి ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అధిపతి మనకి తెలుసు. మొత్తమునకు అందలి భాగమేదియు సమానము కాజాలదు. సరే, అతని యందు జీవులు జీవిస్తున్నాయి కనుక అతడు ఈశ్వరుడు. వానితో సమానమైన వారు జీవులలో ఎవ్వరూ ఉండరు. అతనిలో అందరం ఉన్నాము, అలాంటప్పుడు అతనితో సమానమైన వాళ్ళు ఎవరు ఉంటారండి ఈ జీవుల్లో? ఉండరు. అంటే మొత్తమునకు అందలి భాగమేదియు సమానము కాజాలదు. మనం అందులో భాగమైనటువంటి వాళ్ళం. ఈ జీవులన్నీ కూడా ఆ ఈశ్వరుల్లో భాగమైనటువంటి వాళ్ళు. ఆయనతో సమానమైనటువంటి వాళ్ళు ఎట్టవుతారు? కారు. మొత్తమునకు అందలి భాగ అందలి భాగమేదియు సమానము కాజాలదు. ఆధారపడి ఉన్నది తనకు ఆధారమైన దానితో సమానము కాజాలదు. అంతే కదండి. ఆధారపడి ఉన్నది జీవులు ఈశ్వరుడి మీద ఆధారపడి ఉన్నారు, అతనిలోనే ఉన్నారు, బాగుంది. ఎవరి మీద అయితే ఆధారపడ్డారో వాళ్ళతో సమానం అవుతారండి? కాదుగా. కనుక అతడు అద్వితీయుడు. అద్వితీయుడంటే ఇంకోటి లేనటువంటి వాడు, అంటే అతనిలాగా ఇంకోటి లేదు.
అతడు అద్వితీయుడు, రెండవది లేనటువంటి వాడు. అంటే నీ శరీర భాగములో ఏదియు నీకన్నా రెండవది కాదు. ఏది మనకన్నా రెండవది కాదండి. అట్లే సృష్టిలో ఏదియు భగవంతునికి రెండవది లేదు. చేతి వ్రేళ్లలో ఒకదానికొకటి రెండవది కావచ్చును కానీ చేతికి వ్రేలు రెండవది కాదు. చేతి వేళ్ళు ఉన్నాయండి, మన చేతికే ఉన్నాయి. ఉదాహరణకి ఐదు వేళ్ళు ఉన్నాయి. ఒకదానికి ఒక వేలుకి ఆ రెండో వేలు ఏమవుతుంది? రెండోది అవుతుంది. ఆ రెండో వే ఆ పక్క వేలు ఏమవుతుంది? మూడోది అవుతుంది. అంటే ఒకదానికి ఇంకోటి రెండోది కావచ్చు, అంతేగాని చేతికి వేలు రెండోది కాదుగా. ఇది చెయ్యి, అది వేలు కనుక ఈ చేతిలోనే ఆ వేళ్ళన్నీ ఉన్నాయి. ఆ చేతికి ఇంకో చేయి అయితే రెండోది అవుతుంది కానీ కనుక చేతికి వ్రేలు రెండవది కాదు. మనుష్యునకు చేయి రెండవది కాదు. అట్లాగే మనుష్యుడికి చెయ్యి రెండవది అవుతుందా? అవ్వదుగా. మనుష్యుడిలో ఆ చేతులు ఉన్నాయి కనుక మనుష్యునకు చేయి రెండవది కాదు. అట్లే జీవులలో ఒకరికొకరు రెండవ వాడు కావచ్చును కానీ దేవునికి ఎవడును రెండవ వాడు కాడు. జీవులు వాళ్ళలో వాళ్ళకి ఒకళ్ళకొకళ్ళు అదిగో ఒకటో ఒకటో వాడు నేను ఒకడిని, పక్కవాడు రెండో వాడు అనుకోవచ్చు. కానీ దేవునికి ఎవడును రెండవ వాడు కాడు. దేవునికి ఉన్నది ఒక్కడే, దేవునికి రెండవ వాడు కాడు. ఆయన యందే అందరం ఉన్నాం, ఇంకా ఆయనకి రెండో వాడు ఎవరు ఉంటారు? ఈ కారణముచే దైవము ధీరులలో ఉత్తముడు. అంటే ఏంటి ఏమంటున్నారు ఇక్కడ? ఈ కారణముచే దైవము ధీరులలో ఉత్తముడు అంటే ధైర్యము కలవారిలోని ధైర్యము మరియు అన్నిటినీ తనయందు ధారణ చేయువాడు తాను ఇంకొక దానిని ధారణ చేయడు. అన్నింటినీ తనయందు ధారణ చేస్తేవాడు ఇంకొక దాన్ని ధారణ చేయడు. తనకు తానే ధారణము. తలను శరీరము మోచుచున్నది, శరీరమును తాను మోచుచున్నాడు. తన్నెవరు మోచును? తన్ను తానే మోచును. అట్లు జగత్తమును మొత్తమున తన్ను తాను ధారణ చేయువాడు దేవుడు. తనను తానే ధారణ చేసేటువంటి వాడు ఈ జగత్తు మొత్తమున ఆయన దేవుడు అంటున్నారు. బాగుంది. తనకు తానే ధారణం. తలను శరీరం మోస్తోంది కదండి, ఈ శరీరం తలని మోస్తోంది. ఈ శరీరాన్ని తాను మోస్తూ ఉన్నాడు. తన్నెవరు మోస్తారు? తన్ను తానే మోస్తూ ఉన్నాడు. అదనమాట. సరే, ఇంకా చెప్తున్నారండి. కర్మ వలన లోకములు పుట్టుట పెరుగుట లీనమగుట జరుగుతున్నవి కనుక కర్మయే సర్వకారణము గాని వేరుగా భగవంతుని భగవంతునొకనిని ప్రతిపాదింపనేలా అని కొందరందరూ. అయ్యా, అన్నిటికీ కర్మే కారణంగా వేరే భగవంతుడెవరు అని కొందరు అంటారు. అయితే వీరిని పూర్వమీమాంసకులు అందురు. ఇట్లా అనేటువంటి వాళ్ళని పూర్వమీమాంసకులు అంటారటండి.
అంటే కర్మ అనగా జరుగుతున్న పని. కర్మ అంటే ఏంటి? జరుగుతున్నటువంటి పని. కర్త లేనితో కర్త లేనిచో అది జడము. కర్త ఉంటేనే కదండి పని చేసేది. ఒక పని జరగాలంటే కర్త ఉండాలి కదా, చేసేవాడు ఉండాలిగా. కనుక కర్మే అన్నిటికీ కారణం అంటే ఎట్లా? కర్మ వల్లనే లోకాలు పుట్టు లోకాలు పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, లీనమవుతున్నాయి. కనుకనే కర్మయే సర్వకారణము కానీ వేరుగా భగవంతుడు ఒకడిని ప్రతిపాదింపనేలా అని కొందరు అందరూ వీళ్ళని పూర్వమీమాంసకులు అంటారు. కర్మ అనగా జరుగుతున్న పని, కర్త లేనిచో అది జడము. కర్త లేకపోతే ఎక్కడ చేసింది అక్కడే జడము. ప్రపంచ కల్పన అనునది కర్మము, అది కర్త ఎట్లగును? ఈ జగత్కర్మకు కార్యము కారణము దాని యందు అంతర్యామిగా ఉన్న ఈశ్వరుడు అతడే కర్త అగుచున్నాడు. కనుక అంతటా అంటే దానికి కార్యము కారణము అయినటువంటి వాడు ఈ జగత్కర్ముందే, దానికి కార్యమైనటువంటి వాడు, కారణమైనటువంటి వాడు, దాని యందు అంతర్యామిగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు, అతడే కర్త అగుచున్నాడు. కనుక అంతర్యామిగా ఉన్న ఈశ్వరుడే కర్త. కర్మ కన్నా వేరుగా ఈశ్వరుని ప్రతిపాదింపచేయనక్కరలేదన్నచో కర్మమును ఆచరించువారు అక్కరలేదని తెలుసు. ఇక కర్మయే ఉండదు. కనుక కర్మ కన్నా వేరుగా అదిగో భగవంతుణ్ణి ప్రతిపాదింపజేయాల్సిన అవసరం లేదయ్యా అనంటే, ఈ కర్మం అన్నావు బాగానే ఉంది, దాన్ని ఆచరించే వాళ్ళు ఉండాలి కదయ్యా. కర్మ కన్నా వేరుగా ఈశ్వరుణ్ణి ప్రతిపాదింపజేయక్కర్లేదంటే అసలు కర్మని ఆచరించే వాళ్ళు ఆచరించు వాళ్ళు అక్కర్లేదు, కర్మను ఆచరించేటువంటి వాళ్ళు అక్కర్లేదు అని తెలుస్తోంది. అలాంటప్పుడు కర్మని ఆచరించే వాళ్ళు లేనప్పుడు ఇక కర్మయే ఉండదు. పెండ్లు జరిగే పెండ్లి జరుగవలెను, వధువ వధూవరులు అక్కర్లేదు, పెండ్లి ఒక్కటే ముఖ్యము అన్నట్లుండును. పెండ్లి జరగాలి కానీ వధూవరులు అక్కర్లేదంటే ఏమన్నా అర్థం ఉందా అండి? పెండ్లి ముఖ్యంగానే వధూవరులు అక్కర్లేదంటే ఎట్లా? కొడుకు పుట్టవలెను, తల్లిదండ్రులు అక్కర్లేదనుట పొసగున. పూర్వమీమాంసా శాస్త్రము కర్తను వేద పురుషునిగా అధ్యాహారము చేసుకొని కర్మను గూర్చి వివరించును. కర్మ వలన ఏమి జరుగునో చెప్పును గాని కర్త లేడని చెప్పదు. అయ్యా, పూర్వమీమాంసా శాస్త్రం ఏం చెప్తుంది? కర్మ వలన ఏమి జరుగుతుందో చెప్తుంది. కర్మ అంటే జరుగుతున్న పని అని చెప్పారు కదండి మనకి, జరుగుతున్న జరిగేటువంటి పని. కనుక పూర్వమీమాంసా శాస్త్రము కర్మ గురించి వివరిస్తుంది, కర్మ వలన ఏం జరుగుతుందో చెప్తుంది, కానీ కర్త లేడని చెప్పదు. కర్త లేడయ్యా అని అన్నదండి పూర్వమీమాంసా శాస్త్రం.
కర్మ వలన అపూర్వము అను ఫలము పుట్టునని ఈ శాస్త్రము బోధించును. అపూర్వం కర్మ వలన అపూర్వము అనేటువంటి ఫలం పుడుతుందండి. అపూర్వం అంటే నిప్పు, నీరు, పాత్రము, బియ్యము చక్కగా అనుసంధానము చేసినచో అన్నము పుట్టును. ఉదాహరణకి మనం వండుకుంటాం కదండి, ఇది ఒక కర్మ. ఈ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మాస్టర్ ఇస్తున్నారు. దానికి ఏమేం కావాలి? నిప్పు కావాలి, నీరు కావాలి, పాత్ర కావాలి, బియ్యం కావాలి. ఈ నాలుగింటిని మనం చక్కగా అనుసంధానం చేస్తే ఏమొస్తుంది? అన్నం పుడుతుంది. ఇది అంతకుముందున్న పదార్థములలో ఏదియును కాదు కదా, కనుక అపూర్వమనబడును. ఇప్పుడు ఈ పుట్టించింది ఏంటండి? నిప్ప కాదు, మనం పుట్టించింది అన్నం. అట్లాగే నీరు పుట్టించామా? లేదు. పాత్రం పుట్టించామా? లేదు. బియ్యం పుట్టించామా? లేదు. ఈ నాలుగిటితో కలిపి అన్నాన్ని పుట్టించాం. అంటే అంతకు ముందు ఉన్న ఈ నాలుగు పదార్థాల్లో ఈ అన్నం లేదుగా, కొత్త పదార్థం వచ్చింది. ఇది అంతకు ముందున్న పదార్థములలో ఏదియును కాదు కనుక అపూర్వము అనబడును. కర్మకు ఈ సామర్థ్యము ఉన్నదని జైమిని చెప్పెను. వేదము ఆచరణపూర్వకమైన యజ్ఞ ప్రధానమే గాని కేవలము తెలుసుకొనుటతో మాత్రము సరిపెట్టు మెట్ట వేదాంతము కాదని తెలుపుటకు అతడు ఈ శాస్త్రమును ప్రతిపాదించెను. జైమిని మహర్షి ఏం చెప్పాడండి? అయ్యా, వేదం అనేటువంటిది ఆచరణపూర్వకమైన యజ్ఞ ప్రధానము. మనం చేయవలసింది, ఆచరించాల్సింది. ఆచరణపూర్వకమైనటువంటి ఆ యజ్ఞం ఉందే, ఆ దాన్ని ప్రధానంగా చెప్పేటువంటిది. అంతేగాని తెలి కేవలం తెలుసుకోవటము, ఆ తెలుసుకున్న దాంతో సరిపెట్టుకోవటము అలాంటి మెట్ట వేదాంతము కాదు అని తెలుపుటకు అతడు ఈ శాస్త్రమును ప్రసాదించెను. జైమిని మహర్షి ఇచ్చాడండి. కర్మకు ఈ సామర్థ్యం ఉన్నదని జైమిని చెప్పాడు. కర్తలేడనుటకు జైమిని పిచ్చివాడు కాడు. జైమిని మహర్షి అనలా కర్తలేడన్నమాట అనలా. అతడు కర్మకు ఫల సామర్థ్యమున్నదని చెప్పు చెప్పగా తర్వాత వ్యాఖ్యానకారులు కర్త లేడని అర్థము చేసుకొని శిరోముండనము చేసుకొనిరి. అది చేతగాక శిరశ్ఛేదముగా పరిణమించెను. ఆయన చెప్పింది మనం తప్పుగా అర్థం చేసుకున్నామంటున్నారు మాస్టర్. అతడు కర్మను ఫల సామర్థ్యమున్న కర్మకు ఫల సామర్థ్యముంది అని చెప్పాడు. దాన్ని తర్వాత వ్యాఖ్యానకారులు అయ్యో అతను కర్తలేడని చెప్పారు అని అర్థం చేసుకున్నారు అని అంటున్నారండి మాస్టారు. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.